హలో అండి, అందరికీ నమస్కారం. నా పేరు మురళి, మీరు చూస్తున్నారు ప్రాపర్టీ షో ఏపీ. ఇప్పుడు మీరు చూస్తున్న ఫ్లాట్ వచ్చేసి ఒక కొత్త త్రీ బిహెచ్కే ఫ్లాట్ అండి. అండ్ చూస్తున్నారు, లోపల వుడ్ వర్క్ అంతా కూడా కంప్లీట్ అయింది, రెడీ టు ఆక్యుపై స్టేజ్లో ఉంది ఫ్రెండ్స్. అండ్ ప్రాపర్టీని మిస్ చేసుకోకండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ ప్రైస్ కూడా రీజనబుల్గా వస్తుంది. కేవలం యాభై ఐదు లక్షలకే ఒక త్రీ బిహెచ్కే వుడ్ వర్క్తో కలిపి ఉన్న ఫ్లాట్ అయితే సేల్కి అవైలబుల్గా ఉంది ఫ్రెండ్స్. ఈస్ట్ ఫేసింగ్ ఉంది, వెస్ట్ ఫేసింగ్ ఉంది. సెకండ్ అండ్ థర్డ్ ఫ్లోర్స్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకొక నాలుగు ఫ్లాట్స్ అయితే సేల్కి అవైలబుల్గా ఉన్నాయి. అండ్ మిస్ చేసుకోకండి. అండ్ టీవీ యూనిట్ చూసిన ఫ్రెండ్స్, ఒక ఎలిగెంట్ డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు ఈ విధంగా. అండ్ మొత్తం గుమ్మాలన్నీ కూడా గ్రానైట్ గుమ్మాలు ప్రొవైడ్ చేశారు. అండ్ చూస్తున్నారు, fully modular kitchen except chimney, chimney ఒక్కటి తప్ప మొత్తం కూడా మాడ్యులర్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. లొకేషన్ వచ్చేసి విజయవాడ మురళీనగర్ అండి. ఆయుష్ హాస్పిటల్స్ నుంచి కేవలం కిలోమీటర్ అంబో డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఏలూరు రోడ్కి బందర్ రోడ్కి మధ్యలో ఉంటుంది. అండ్ చూస్తున్నారు, ఇది వాష్ ఏరియా అండి. అండ్ వాష్ ఏరియా దగ్గర కూడా గుమ్మం, గ్రానైట్ గుమ్మం అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ వైట్ అండ్ పింక్ కాంబినేషన్తో ఫ్లాట్లో వుడ్ వర్క్ అయితే చాలా బాగుంది. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఇది వచ్చేసి టీవీ యూనిట్ కబోర్డ్. అండ్ హాల్లో నుంచి రోడ్ సైడ్ బాల్కనీ కూడా ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మీరు చూస్తూ ఉంది east facing three B H K flat అండి. ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ ఇది. అండ్ చూస్తున్నారు, ఈ ఈ ఫుల్ ఫుల్ వాల్ కబోర్డ్స్ ఇచ్చారండి మాస్టర్ బెడ్రూమ్లో. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో ఫుల్ వాల్ కబోర్డ్స్. అండ్ మూడు బెడ్రూమ్స్కి మూడు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. అండ్ డ్రెస్సింగ్ మిర్రర్ కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు ఫ్రెండ్స్. అండ్ బాత్రూమ్ గుమ్మాలు కూడా గ్రానైట్ గుమ్మాలు ప్రొవైడ్ చేశారు. అండ్ విండోస్లో కూడా చూస్తున్నారు ఫ్రెండ్స్, గ్రానైట్ అయితే ఇచ్చారు మొత్తం కూడా. అండ్ టోటల్ కార్ పార్కింగ్తో పద్నాలుగు వందల ఎస్ఎఫ్టీ ఉంటుంది ఈ ఫ్లాట్ అయితే. అండ్ బాత్రూమ్స్ కూడా బిగ్ సైజ్ వచ్చినాయండి. లోపల షింక్ కూడా ప్రొవైడ్ చేశారు. వాష్. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ విధంగా లివింగ్ స్పేస్ అయితే ఈ విధంగా వస్తుంది. And main door purely teak wood provide చేశారు. And ceiling ceiling lights, wood work మొత్తం కూడా కంప్లీట్ చేస్తుంది. మీకు కలర్ కాంబినేషన్స్ మార్చమన్నా చేసిస్తారండి. అండ్ జస్ట్ మోడల్ ఫ్లాట్ కింద ఒక ఫ్లాట్ అయితే చేశారు. అండ్ రోడ్ సైడ్ బాల్కనీ ఈ విధంగా వస్తుంది ఫ్రెండ్స్. ప్యూర్లీ రెసిడెన్షియల్ ఏరియా, పూర్తి నివాస స్థలాల మధ్యలో ఉంది. అండ్ ఎదర్ రోడ్ కూడా వచ్చి ముప్పై అడుగుల రోడ్ ఉంటుంది. అండ్ వుడ్ వర్క్ అయితే ఒక్క ఫ్లాట్లో, ఈ ఒక్క ఫ్లాట్లో మాత్రమే చేశారండి. మీకు వేరే ఫ్లాట్స్లో వుడ్ వర్క్ లేకుండా కావాలన్నా సేల్ చేస్తారు. అండ్ కలర్ కాంబినేషన్స్ మార్చమన్నా మార్చి చేసిస్తారండి. సెకండ్ బెడ్రూమ్ అండి. అండ్ సెకండ్ బెడ్రూమ్ ఆ విధంగా ఉంది. అండ్ మార్నింగ్ డే లైట్ అయితే బాగుంటుందండి. రోడ్ సైడ్ వస్తుంది ఫ్లాట్ అయితే. మార్నింగ్ సన్లైట్ అయితే చాలా బాగుంటుంది. ప్రతి మూలకు కూడా సన్లైట్ వస్తుంది, ప్రతి మూలకు కూడా గాలి వెలుతురు ఉంటుంది. అండ్ చూసిన ఫ్రెండ్స్, ఈ ఇదొక బెడ్రూమ్. ఈ బెడ్రూమ్లో కూడా బాల్కనీ ప్రొవైడ్ చేశారు. అంటే రెండు వైపుల బాల్కనీ అండ్ కిచెన్లో వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. అండ్ ప్లింత్ ఏరియా వచ్చి పది డెబ్బై ఎస్ఎఫ్టీ ప్లింత్ ఏరియా ఉంటుంది. అండ్ ముప్పై ఎనిమిది గజాల అన్డివైడెడ్ షేర్ ఇస్తున్నారండి. Thirty eight square yards undivided share provide చేస్తున్నారు. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ వీడియోస్ చూస్తున్నారు, మమ్మల్ని ఆదరిస్తున్నారు, కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఏ ప్రాపర్టీ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. And thank you, thank you so much. This is Murali signing off. Have a nice day.